హాయ్ ఫ్రెండ్స్, వేద జ్యోతిష శాస్త్రంలో బుధగ్రహానికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. బుధగ్రహం మేధస్సుకు ప్రతీకగా నిలిచే గ్రహం. బుధుడు కన్యరాశిలో సంచారం కారణంగా అన్ని రాశుల వారిపైన ప్రభావం కనిపిస్తుంది. అయితే బుధుడు జాతకంలో మంచి స్థానంలో ఉంటే సానుకూల ఫలితాలు, చెడు స్థానంలో ఉంటే ప్రతికూల ఫలితాలు వస్తాయి. వృషభ రాశి. కన్యరాశిలో బుధ సంచారం కారణంగా వృషభ రాశి జాతకులకు కలిసి వస్తుంది. వృషభ రాశి జాతకులకు ఈ సమయంలో ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు ఉంటాయి. వృషభ రాశి జాతకులు ఈ సమయంలో ఉన్నత స్థానాలకు వెళ్తారు. ఉన్నతాధికారులు మన్ననలు పొందుతారు. ఊహించని కొత్త అవకాశాలు వస్తాయి. వర్తక వ్యాపారాలు చేసే వారికి లాభాలు వస్తాయి. పోటీదారులను గట్టిగా ఎదుర్కొంటారు. ఇది మీరు ఆధిపత్యం చెలాయించే సమయం. మిథున రాశి. కన్య రాశిలో బుధ సంచారం కారణంగా మిథున రాశి జాతకులకు సానుకూల ఫలితాలు వస్తాయి. మిథున రాశి. కన్య రాశిలో బుధ సంచారం కారణంగా మిథున రాశి జాతకులకు సానుకూల ఫలితాలు వస్తాయి. ఈ సమయంలో మిథున రాశి వారికి పనిపై ఆధిక్యం పెరుగుతుంది. ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వచ్చేందుకు అవకాశం ఉంది. వర్తక వ్యాపారాలు చేసేవారు భారీ లాభాలను చూస్తారు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి ఇది అనుకూల సమయం. ఈ సమయంలో మీకు ఊహించని విధంగా డబ్బు వస్తుంది. సింహరాశి. కన్యరాశిలో బుధ సంచారం కారణంగా సింహరాశి జాతకులకు లబ్ధి చేకూరుతుంది. సింహరాశి జాతకులు తాము అనుకున్న లక్ష్యాలను సాధించగలుగుతారు. ఈ సమయంలో ఆర్థిక అభివృద్ధి కలుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో విజయాన్ని సాధిస్తారు. నాయకత్వ నైపుణ్యాలను, సామర్థ్యాన్ని ప్రదర్శిస్తారు. ఇది వీరికి పూర్తిగా అనుకూల సమయం. కన్యారాశి. కన్యరాశి జాతకులకు కన్యరాశిలో బుధ సంచారం బాగా కలిసి వస్తుంది. ఈ సమయంలో కన్యరాశి జాతకుల ఎదుగుదలకు బాగా అవకాశం ఉంటుంది. ఈ సమయంలో విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. వర్తక వ్యాపారాలు చేసే వారికి ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. ఉద్యోగాలు చేసేవారు కూడా ఈ సమయంలో గుర్తింపును పొందుతారు. ధనస్సు రాశి. ధనుసు రాశి వారికి కన్యరాశిలో బుధ సంచారం కారణంగా ప్రయోజనాలు చేకూరుతాయి. ధనుసు రాశి జాతకులు వృత్తి వ్యాపారాలలో ఈ సమయంలో రాణిస్తారు. విదేశాలకు వెళ్ళాలనుకునే వారు ఇదే సరైన సమయం. నూతన ఉపాధి అవకాశాలను ఈ సమయం సృష్టించుకుంటారు. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడపడానికి ఇదే సరైన సమయం. ఈ సమయంలో మీరు ఏ పని చేసినా విజయాన్ని సాధిస్తారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.